అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లాం స్త్రీను పరదా వెనుకకు నెట్టి వారి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను హరించి వేసింది. ఇది ఇస్లాం గురించినటువంటి అపోహల్లో ఒక ప్రశ్న. దీనికి సమాధానం చూసే ప్రయత్నం చేద్దాం. ఇస్లాం స్త్రీలకు స్వేచ్ఛ లేకుండా చేసింది అన్నది నిరాధారమైన ఆరోపణ మాత్రమే. ఇస్లాం గురించి, ఇస్లాంకు పూర్వం గురించి తెలియని వారు అన్నటువంటి మాటలు తప్ప ఇవి మరేమి కూడా కాదు. స్త్రీలకు పరదా ఎంతో అవసరం. పరదా వేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటో తెలుసుకునే ముందు ఇస్లాంకు ముందు ప్రపంచంలో వివిధ దేశాలలో స్త్రీల పరిస్థితి గురించి కూడా మనం కొంచెం తెలుసుకోవడం తప్పనిసరి అవుతుంది. అప్పుడే ఈ విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. బాబిలోనియా శిక్షా స్మృతులలో పురుషుడు ఎవరినైనా హత్య చేస్తే అతనికి బదులుగా అతని భార్యకు మరణశిక్ష విధించబడేది. గ్రీకులైతే స్త్రీని అంగటిలో బొమ్మల పురుషుల వాంఛను తీర్చేటువంటి ఒక వస్తువులా చూసేవారు. కనీసం మనుషులుగా కూడా వారిని చూసేవారు కాదు. రోమ్ చరిత్ర మీరు పరిశీలన చేసినట్లయితే స్త్రీలను నగ్నంగా చేసి ఆమె అందాలను అంగట్లో పెట్టి అమ్మేవారు. ఈజిప్ట్లో అయితే స్త్రీలను అపశకునంగా భావించేవారు. అన్ని అనర్థాలకు మూల కారణం స్త్రీయే అని వారు భావించేవారు. అరబ్బులైతే ఆడ శిశువు పుడితే అవమానంగా భావించేవారు. ఆడపిల్లలను బ్రతికి ఉండగానే సజీవ సమాధి చేసేసేవారు. ఇక మన భారతదేశానికి వస్తే భర్త చనిపోతే భర్త శవంతో పాటుగా భార్యను కూడా తగలబెట్టేసేవారు. లేదా భర్త చనిపోతే భార్యకు గుండు గీయించి తెల్ల చీర కట్టేవారు. సమాజంలో వారికి ఎలాంటి విలువను కూడా ఇచ్చేవారు కాదు. వారిని ఇప్పటికీ కూడా అపశకునంగా భావించబడేటువంటి పరిస్థితులు మనం సమాజంలో నిత్యం చూస్తూనే ఉంటాం. ఇలాంటి స్త్రీలు ఎదురు కూడా రాకూడదని భావిస్తారు, అపశకునంగా కూడా భావిస్తారు. ఇస్లాం ఇలాంటి పరిస్థితుల్లో స్త్రీలకు అత్యంత గౌరవాన్ని కల్పించింది. ఎవరికైనా ఆడపిల్ల పుడితే ఆమెకు మంచి విద్యాబుద్ధులు నేర్పి వివాహం చేస్తే అలాంటి తండ్రికి స్వర్గంలో ఉన్నత స్థానం ప్రసాదించబడుతుంది అనే శుభవార్తను అందజేసింది. వివాహ సమయంలో కూడా వివాహకర్త అనగా ఖాజీ పెళ్లి కుమార్తె వద్దకు వెళ్ళి ఆమె సమ్మతి తీసుకున్న తరువాతనే వివాహం చేయిస్తాడు. లేదంటే వివాహాన్ని అక్కడికక్కడే రద్దు చేస్తాడు. ఒకవేళ భర్త చనిపోతే కొంత గడువు తరువాత ఆమె మరో వివాహం చేసుకునే అవకాశం కూడా పూర్తి స్వేచ్ఛతో ఇస్లాం ధర్మం స్త్రీకి కల్పించింది. భర్త ఆమెను సరిగ్గా చూడని పక్షంలో అతనితో విడాకులు అనగా ఖులా కోరే హక్కును కూడా ఇస్లాం స్త్రీకి అందించింది. మరి ఇస్లాం స్త్రీలకు స్వేచ్ఛ లేకుండా చేసింది అనడంలో అర్థమేమిటి? ఇది ఒక అర్థం లేనటువంటి వ్యర్థమైన విషయమే తప్ప మరేమీ కాదనేటువంటి విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అసలు పరదా ఎందుకు విధించింది, దాని ముఖ్య ఉద్దేశం ఏమిటి, వాటి విషయాలను ఖురాన్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఖురాన్లో అల్లా స్త్రీ కన్నా ముందు పురుషులకు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. 24వ అధ్యాయం 31 ఆయతులో ప్రవక్త, విశ్వసించిన పురుషులకు తమ చూపులను కాపాడుకోండి అని, తమ మర్మాంగాలను రక్షించుకోండి అని వారికి చెప్పు. ఇది వారికి ఎంతో పరిశుద్ధమైన పద్ధతి. వారు చేసేదానిని గురించి అల్లాహ్ బాగా ఎరుగును. ఆ తరువాత మహిళలను ఉద్దేశించి తెలియజేస్తూ ఖురాన్ గ్రంథంలో 24వ అధ్యాయం 31వ ఆయతలో, ప్రవక్త, విశ్వసించిన మహిళలకు ఇలా చెప్పు, తమ చూపులను కాపాడుకోండి అని, తమ మర్మాంగాలను రక్షించుకోండి అని, తమ అలంకరణను ప్రదర్శించకూడదు అని, దానంతట అదే కనిపించేది తప్ప. తమ వక్షస్థలాలను ఓణీ లేక చీర అంచులతో కప్పుకోవాలని, వారు తమ అలంకరణను వీరి ముందు తప్ప మరి ఎవరి ముందు ప్రదర్శించకూడదు. వారు భర్త, తండ్రి, భర్తల తండ్రులు, తమ కుమారులు, భర్తల కుమారులు, అన్నదమ్ములు, అన్నదమ్ముల కుమారులు, అక్కా చెల్లెళ్ల కుమారులు, తమతో కలిసిమెలిసి ఉండే స్త్రీలు, తమ స్త్రీ పురుష బానిసలు, వేరే ఏ ఉద్దేశము లేని వారి క్రింద పనిచేసే పురుష సేవకులు, స్త్రీల గుప్త విషయాల గురించి ఇంకా తెలియనటువంటి బాలురు, తాము గుప్తంగా ఉంచిన తమ అలంకరణను ప్రజలకు తెలిసేలా వారు తమ కాళ్లను నేలపై కొడుతూ నడవరాదని కూడా వారికి చెప్పు. పరదా చేయడం వలన స్త్రీల గౌరవం పెరుగుతుంది అని ఖురాన్ స్పష్టంగా ఇక్కడ తెలియజేసింది. 33, 59, 33, 32, 33లో ప్రవక్త, నీ భార్యలకు, నీ కూతుళ్లకు, విశ్వాసుల యొక్క స్త్రీలకు తమ దుప్పట్ల కొంగులను తమపై వ్రేలాడదీసుకోమని చెప్పు. వారు గుర్తింపబడడానికి, వేధించబడకుండా ఉండేందుకు ఇది ఎంతో సముచితమైన పద్ధతి. అల్లాహ్ క్షమించేవాడు, కరుణించేవాడును. ఇక ఇస్లాం చెప్పేది ఏమిటంటే చెడు చేయరాదు, చెడును ప్రేరేపించరాదు అని స్పష్టంగా బోధిస్తుంది. స్త్రీలకే కాదు, పురుషులకు కూడా హద్దులు విధించింది ఇస్లాం ధర్మం. పురుషుడు నాభి నుండి మోకాళ్ల లోపు భాగం వరకు అందరి ముందు ప్రదర్శించకూడదు. పురుషులు అండర్వేర్లతో తిరగరాదు. షార్ట్స్, మినీ షార్ట్స్ కూడా ఇప్పుడు కామన్ అయిపోయాయి మన సమాజంలో. ఇంకెంత మైక్రో షార్ట్స్ చూడాల్సి వస్తుందేమో అని ఒకవైపు భయం వేస్తుంది కూడా. సమాజం కళ్ళెల్లేని గుర్రంలా ఎటుపోతుందో ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి సోదర మహాశయులారా. ఈ విధంగా లోపలి భాగం కనిపించే విధంగా పురుషులైనా సరే ఆ వస్త్రాలను ఎంత మాత్రము ధరించకూడదని ఇస్లాం ధర్మం స్పష్టంగా చెబుతుంది. అంతేకాదు, చెడు నుండి మనసును, కళ్ళను అదుపులో ఉంచుకోవాలి. మెదడును, చెవులను, నాలుకను కూడా రక్షించుకోవాలి. అంటే అసభ్యకరమైన మాటలు, పాటలు వినడం, అసభ్యకరంగా అశ్లీలం బూతులు మాట్లాడడం, పరస్త్రీల గురించి ఆలోచించడం ఎంత మాత్రము చేయరాదు. ఇది పురుషులకు స్త్రీలకు కూడా చెప్పినటువంటి విషయం. ఇప్పుడు చూసినటువంటి ఖురాన్ వాక్యంలో పరదా యొక్క ఉద్దేశాన్ని మనకి స్పష్టంగా తెలియచేయడం జరిగింది. గుర్తింపబడడానికి, వేధింపబడకుండా ఉండేందుకు అని. ఉదాహరణకు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారనుకుందాం. ఇద్దరు వయసులో ఉన్నవారు. వారిలో ఒక ఆమె ఇస్లాం పద్ధతిలో పరదా వేసింది. రెండో అమ్మాయి వెస్ట్రన్ స్టైల్లో మిడ్డీ టీషర్ట్ వేసుకుని ఆ ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతున్నారు. రోడ్డు ప్రక్కన ఆకతాయి కుర్రాళ్ళు ఉన్నారనుకుందాం. వారి దృష్టి ఎవరి మీద పడుతుంది? వారు ఎవరికి ఆకర్షితులవుతారు? వారు ఏ అమ్మాయిని టీజ్ చేస్తారు? ఏ అమ్మాయిని గౌరవభావంతో చూస్తారు? మరొక ఉదాహరణ చూద్దాం. కొత్తగా వివాహమైన రెండు కుటుంబాలను తీసుకుందాం. ఒక కుటుంబం ఇస్లాం ప్రకారం వస్త్రధారణ కలిగి ఉన్న కుటుంబం. రెండవ కుటుంబం మీరు ఊహించేటువంటి ప్యాంటో, టీషర్టో లేక మిడ్డీయో లేదా స్త్రీల యొక్క అవయవాలు సంక్షిప్తంగానో లేక ఆకర్షవంతంగానో కనిపించే దుస్తులు ధరించారనుకుందాం. రోడ్డుపై వారు వెళ్తున్నారనుకుందాం. రోడ్డు ప్రక్కన ఆకతాయి కుర్రాళ్ళు ఉన్నారు. వారి దృష్టి ఎవరి మీద పడుతుంది? వారు ఎవరికి ఆకర్షితులవుతారు? వారు ఎవరిని టీజ్ చేస్తారు? ఒక్కసారి సహృదయంతో, ఓపెన్ మైండ్తో ఆలోచించండి. పరాయి వాళ్ళు చూసి ఆనందించడం కోసమా మన స్త్రీలు? ఇలాంటి వస్త్రధారణ వల్ల పరాయి వారి మనస్సుల్లో వాంఛలు రేకెత్తింప చేయడానికా మన అక్కా చెల్లెళ్ళు, తల్లులు, భార్యలు? మీరు ఇలాంటి స్వేచ్ఛ వారికి ఇవ్వాలని కోరుకుంటారా? దీన్ని స్వేచ్ఛ అంటారా అసలు? ఒక్కసారి మీరు ఆలోచించే ప్రయత్నం చేయండి పెద్ద మనసు చేసుకొని. నేటి సమాజంలో ఇటువంటి వస్త్రధారణ కారణంగా జరిగేటువంటి అనర్థాలు అన్నీ ఇన్ని కావు. మనం ప్రచార ప్రసార మాధ్యమాల ద్వారా చూస్తూనే ఉన్నాం. స్త్రీకి స్వేచ్ఛ ఇవ్వడం అంటే విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించడం కాదు. వారికి గౌరవం ఇవ్వాలి, రక్షణ కల్పించాలి. ఆడపిల్ల పుడితే మైనస్ పుట్టిందని భావించేవారు ఎంతోమంది ఉంటారు. స్త్రీలకు ఎంతో స్వేచ్ఛనిచ్చామని చెప్పే అగ్రరాజ్యం అమెరికా, అక్కడ స్త్రీలపై అత్యాచారాలు, హత్యలు సగటున రోజుకు 1900 జరుగుతున్నాయని FBI తన రిపోర్ట్లో తెలియపరచడం జరిగింది. ఇది వాస్తవిక పరిస్థితి. 1990లో చేసిన రిపోర్ట్ ప్రకారం సగటున రోజుకి 1756 మానభంగాలు జరిగేవి. 1992-93లో ఈ లెక్క ప్రకారం చూస్తే అమెరికాలో ప్రతి 32 సెకండ్లకు ఒక స్త్రీ మానభంగా గురవుతుంది. ఇలా జరగడానికి మూల కారణం ఏమిటి? విచ్చలవిడితనం. స్త్రీలు పురుషులను మానభంగానికి పురిగొల్పే విధంగా వారి వస్త్రధారణ ఉండడం కాదంటారా? మానభంగం చేసేవాడికి కఠిన శిక్ష లేకపోవడం కూడా ఒక కారణమే.
ఇలాంటి స్వేచ్ఛ వల్ల నష్టపోయేది స్త్రీ సమాజం. స్త్రీలకు స్వేచ్ఛనిచ్చాం అని చెప్పేవారు వారి అందాలను దోచుకుంటున్నారు. అందాల పోటీలు పెట్టి వారి అందచందాలను కొలవడం, వారిని అర్ధనగ్నంగా లేదా పూర్తి నగ్నంగా చేసి వివిధ భంగిమల్లో ఫోటోలు తీసి వ్యాపారాలు చేసుకుంటున్నారు. టీవీలలో వస్తున్న 10 రూపాయల సబ్బు అమ్మడానికి కూడా ఆమెను తడిపి ఆమె శరీర అవయవాలను ప్రదర్శిస్తూ ఉంటారు. పైగా స్త్రీలకు స్వేచ్ఛనిచ్చాము అంటూ ఉంటారు. ఇది వాస్తవమా? ఇదే నా స్త్రీలకు ఇచ్చే స్వేచ్ఛ? ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్న వారికి ఇస్లాంను నిందించే హక్కు ఉందంటారా? ఒక్కసారి ఆలోచించండి మహాశయులారా. ఒకసారి జ్ఞాన నేత్రాలు తెరిచి ఆలోచించండి. ఇస్లాం ఎంత ఉన్నతమైనటువంటి నీతి నిబంధనలు కలిగినటువంటి ఆజ్ఞలు జారీ చేసిందో మీకు ఇట్టే స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి వాస్తవ దృక్పథంలో వాస్తవిక విషయాలను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంలో జరిగేటువంటి ఈ కార్యంలో ఈ యొక్క వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.